రోజు వచ్చిన దగ్గర నుంచి రత్తాలు తిట్టుకుంటూనే ఉందండి. ఎవరిని తిడుతుందో నాకు అర్థం కాక ఏమైంది రత్తాలు, నన్ను తిడుతున్నావా ఇంకెవరినైనా తిడుతున్నావా అని ఉండబట్టలేక అడిగేశానండి. మిమ్మల్ని కాదమ్మా అని రత్తాలు సాగదీసి చెప్తుందండి. ఏమైంది రత్తాలు అన్న. ఏం లేదమ్మా, ఒకళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో పని చేస్తున్నానమ్మా, నన్నేమో నేను ఈ మధ్య లేటుగా వెళ్తున్నానమ్మా, చలికాలం కదా అని చెప్పేసి నేను లేటుగా వెళ్తున్నానని నన్ను మానిపించేస్తారంటమ్మా, వేరే వాళ్ళ ద్వారాగా నాకు తెలిసింది. అయితే నేను అడిగాను, ఏమమ్మా నేను లేటుగా వస్తున్నానని నన్ను మానిపించేస్తారంట అనేసి అడిగితే, ఎస్ మానిపించేస్తాను అనేసి అన్నది. అయితే ఎస్ నేను ఇప్పుడే మానేస్తున్నానని చెప్పేసి వచ్చేసానమ్మా, సామాన్లన్నీ తోమకుండా వదిలేసి వచ్చేసానమ్మా అని చెప్పింది. ఆ మాట విని నేను షాకు. రత్తాలు రాక్స్.
వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని కలుపుకోవడమే. వేడి వేడి ఉప్మా రెడీ అయిపోయింది. Bye bye.